తిరుమల నెయ్యి వ్యవహారంలో అనేక అనుమానాలు, అనేక ప్రశ్నలు వచ్చాయి. అయితే మాజీ additional advocate general Sudhakar Reddy, Ponnavolu Sudhakar Reddy ఈ రోజు చెప్పిన కొన్ని విషయాలు మాత్రం చాలా వరకు ఉన్న అనుమానాల్ని తొలగించేశాయి. supreme court లో వైవి సుబ్బారెడ్డి పిల్లేశారు. ఈ వ్యవహారం పైన supreme court న్యాయమూర్తితో, విశ్రాంతి న్యాయమూర్తితో విచారణ జరిపించాలని పిల్లేశారు. ఈ సందర్భంగానే supreme court వద్ద ponnavolu sudhakar రెడ్డి మాట్లాడారు. ఆయన మరో విషయం కూడా క్లారిటీ ఇచ్చారు. హైకోర్టులో వైవి సుబ్బారెడ్డి పిటిషన్ వేశారు అని ప్రచారం నడుస్తుంది. కాకపోతే దానికి వివరణ ఇచ్చారు. తాము ఇప్పటివరకు హైకోర్టులో అయితే పిటిషన్ వేయలేదని చెప్పారు. మొన్న ఒకరోజు హైకోర్టులో తాను ఈ అంశాన్ని ప్రస్తావించాను. మేము లంచ్ మోషన్ దాఖలు చేయాలనుకుంటున్నాం, అనుమతి ఇవ్వండి అని కోర్టును కోరాం. బుధవారం ఆ పిటిషన్ వేయండి అని హైకోర్టు చెప్పింది. కానీ ఈ వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలా చంద్రబాబు మార్చిన నేపథ్యంలో హైకోర్టులో కాకుండా తాము నేరుగా supreme court లోనే పిల్ దాఖలు చేశాము, ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశామని ponnavolu sudhakar రెడ్డి వివరించారు. ఈ సందర్భంగా ఈ వ్యవహారంలో నడుస్తున్న కొన్ని అనుమానాలకు ఆయన కొన్ని స్పష్టమైన లాజిక్తో సమాధానాలు చెప్పారు. ప్రధానంగా వస్తున్న ఒక అనుమానం ఏంటంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ నెయ్యిని సప్లై చేసేందుకు టెండర్ దక్కించుకున్న ఏఆర్ ఫుడ్కు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వస్తున్నాయి. అసలు ఈ ఏఆర్ ఫుడ్ ఎప్పుడు నెయ్యి సప్లై చేసిందన్న దానిపైన సుధాకర్ రెడ్డి చాలా క్లారిటీగా వివరించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో ఈ ఏఆర్ ఫుడ్ సంస్థ అసలు ఈ నెయ్యికి సంబంధించిన బిడ్డింగ్లోనే పాల్గొనలేదు అని సుధాకర్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా వచ్చారు. ఆయన హయాంలో కూడా ఒక్క గ్రాము నెయ్యిని కూడా ఈ ఏఆర్ ఫుడ్ సంస్థ తిరుమలకు సప్లై చేయలేదు అని సుధాకర్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఈ కంపెనీ నెయ్యి సప్లై చేసింది కేవలం జూన్ జూలై, అంటే ఈ ఏడాది జూన్ జూలైలో మాత్రమే సప్లై చేసింది. అప్పటికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చేసింది. అది ఇప్పటి వరకు పది ట్యాంకర్ల నెయ్యిని సప్లై చేస్తే ఆ పది ట్యాంకర్ల నెయ్యిని తనిఖీలు చేశాం. ఆరు ట్యాంకర్లలో నెయ్యి క్వాలిటీ క్వాలిటీ అనుగుణంగానే ఉండడంతో దాన్ని ముందుకు పంపించామని ఈవో శ్యామలరావే చెప్పారు. మిగిలిన నాలుగు ట్యాంకర్లలో మాత్రమే క్వాలిటీ లేకపోతే దాన్ని వెనక్కు పంపించాము అని శ్యామలరావు చెప్తూ ఉన్నారు. ఇక ఈ అంశంతో వైసీపీ ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంది? ఏఆర్ ఫుడ్స్ అనేది వైసీపీ హయాంలో ఒక్క గ్రాము నెయ్యిని కూడా సప్లై చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో పది ట్యాంకర్ల నెయ్యిని చేస్తే ఆరు ట్యాంకర్ల నెయ్యి బాగుంది అని మేము ముందుకు పంపించామని, తనిఖీ చేసి పంపించామని శ్యామలరావే చెప్తున్నారు. కేవలం నాలుగు ట్యాంకర్లలో నెయ్యి కల్తీ అయిందని వెనక్కు పంపామంటున్నారు. కాబట్టి దీంతో వైసీపీకి ఎలాంటి సంబంధం లేదు, వైసీపీ హయాంలో ఒక్క గ్రాము కూడా నెయ్యి ఆ సంస్థను సప్లై చేయలేదు అన్నది ఒక వివరణ ఇచ్చారు. ఇక దాంతోపాటు ఈ టెండర్ల ప్రక్రియ గతంలో జరిగింది కాబట్టి మూడు వందల పంతొమ్మిది రూపాయలకు కేజీ నెయ్యి చొప్పున సప్లై చేస్తామని ఏఆర్ ఫుడ్స్ ముందుకు వస్తే అంత తక్కువ ధరకు టెండర్ను అప్పగిస్తే, ఒప్పందం చేసుకుంటే నాసిరకమైన నెయ్యి అందుతుంది అన్న జ్ఞానం లేదా అంటూ ఒక ఆర్గ్యుమెంట్ని అయితే బలంగా చేస్తూ ఉన్నారు. దీనికి కూడా ponnavolu sudhakar రెడ్డి స్పష్టత ఇచ్చారు. ఒక వ్యక్తి వచ్చి, ఒక కంపెనీ వచ్చి నాలుగు వేల రూపాయలకు కిలో చొప్పున సరఫరా చేస్తామని టెండర్ వేస్తే, దానికి అంగీకరిస్తే అప్పుడు వీళ్ళే అందరూ టీటీడీ సొమ్మును దోచిపెడుతున్నారని కూడా మాట్లాడతారు కదా. అందుకే టెండర్ల ప్రక్రియ నిర్వహించాం ఎప్పటిలాగే. ఆ టెండర్లలో మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఒక కంపెనీ, అది కూడా ఏది, ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సప్లై చేసింది, ఆ కంపెనీ తీసుకుంది. మరి రెండు వేల పం మూడు వందల పంతొమ్మిది రూపాయలకు ఆ సంస్థ నాణ్యమైన నెయ్యినే సప్లై చేయాలి. అలా కాకుండా నాణ్యత లేనిది కల్తీ జరిగిన నెయ్యిని తీసుకొని వస్తే మేము తనిఖీ చేసి వెనక్కి పంపిస్తుంది కదా టీటీడీ అని సుధాకర్ రెడ్డి చెప్తూ ఉన్నారు. కాబట్టి మూడు వందల పంతొమ్మిది రూపాయలకు దక్కించుకున్నంత మాత్రాన నాసిరకమైన నెయ్యి, కల్తీ నెయ్యి సప్లై చేయడానికి అవకాశమే ఉండదు. ఎందుకంటే టీటీడీ అధికారులు మళ్ళీ అక్కడ పరీక్షిస్తారు, నాణ్యత లేకపోతే కల్తీ జరిగి ఉంటే వెనక్కు పంపిస్తారు. పది ట్యాంకర్ల నెయ్యిని ఈ సంస్థ సప్లై చేస్తే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే సప్లై చేస్తే అందులో ఆరు ట్యాంకర్ల నాణ్యత బాగుందని శ్యామలరావే చెప్తున్నారు, నాలుగు దానిలో బాగోలేకుంటే వెనక్కి పంపించామని చెప్తున్నారు కదా. కాబట్టి టెండర్కి ఎంత ధరకు దక్కించుకున్నా సరే నాణ్యమైన నెయ్యే తిరుమలకు వస్తుంది, నాణ్యత లేకుంటే తనిఖీ చేసి వెనక్కు పంపించేస్తాం. కాబట్టి తిరుమలకు ఆలయానికి వచ్చిన నష్టం కానీ ఇబ్బంది కానీ ఏమీ ఉండదు అని ponnavolu sudhakar రెడ్డి మరో అంశాన్ని చెప్పారు. ఇక నెయ్యిలో గొడ్డు మాంసం, ఫిష్ ఆయిల్, పిగ్ ఆయిల్ కలిపారంటూ చేస్తున్న ప్రచారాన్ని కూడా ఆయన కొట్టిపారేశారు. ఇది ఒక పనికి మాలిన తెలివి తక్కువ, ఎలాంటి అవగాహన లేకుండా కేవలం కుట్రపూరితంగా చేస్తున్న ఆరోపణ మాత్రమే అని ఆయన వివరించారు. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో పిగ్ ఆయిల్ కలిపారని చెప్తూ ఉన్నారు. పిగ్ ఆయిల్ మార్కెట్లో ధర పన్నెండు వందల రూపాయల వరకు ఉంది లీటరు, అంటే పన్నెండు వందల రూపాయలు. ఫిష్ ఆయిల్ పద్నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు పలుకుతోంది. ఎవరైనా సరే రాగి బిందెలో బంగారం కలిపి అమ్ముతారా రాగి బిందె రేటుకు అని ఆయన ప్రశ్నించారు. మూడు వందల పంతొమ్మిది రూపాయలకు కిలో నెయ్యిని సప్లై చేయాల్సిన చోట పద్నాలుగు వందలు పన్నెండు వందలు పలికే పిగ్ ఆయిల్ని ఫిష్ ఆయిల్ని కలిపి ఎలా సప్లై చేస్తారు? ఎక్కడైనా సరే తక్కువ ఎక్కువ విలువ ఉండే పదార్థాల్లోనికి తక్కువ విలువ ఉండే పదార్థాన్ని కల్తీ చేస్తారే కానీ తక్కువ ధర పలికే పదార్థంలోనికి ఎక్కువ ధర పలికే వస్తువుల్ని ఎవరైనా కల్తీ చేస్తారా? ఇంత తెలివి తక్కువగా ఆర్గ్యుమెంట్ ఏంటి అని కూడా ఆయన ప్రశ్నించారు. బంగారం బిందెలు తయారు చేసేటప్పుడు బంగారం బిందెలోనికి రాగిని కలుపుతారేమో కానీ రాగి బిందెలోనికి బంగారం కలిపి రాగి బిందె రేటుకి వంద రూపాయలకి ఒక చెంబు చొప్పున అమ్ముతారా? ఒక చెంబు చొప్పున ఎవరైనా అమ్ముతారా? అంత తెలివి తక్కువగా ఎవరైనా ఉంటారా అని ponnavolu sudhakar రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఆ నెయ్యి కంటే ఈ ఫిష్ ఆయిల్, పిగ్ ఆయిల్ ధర చాలా రెట్లు ఎక్కువగా ఉంది కాబట్టి అది ఎవడూ కల్తీ చేయడు, అలా చేస్తే నష్టపోతారు వాళ్ళే, కంపెనీ వాళ్ళే అనేది సుధాకర్ రెడ్డి వాదన. ఇక గొడ్డు మాంసం అని అన్నదానికి కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. గొడ్డు మాంసం అన్నది కలిపితే చాలా దారుణమైన వాసన వస్తుంది, అది చుట్టుపక్కలంతా వాసన వస్తుంది. ఆ వంట చేసే సమయంలో వంట వారికైనా అది స్పష్టంగా తెలిసిపోతుంది. అసలు అలా కల్తీ చేయడం అన్నదే సాధ్యం కాదు. గుజరాత్ ల్యాబ్ కూడా ఎక్కడా కూడా ఇవన్నీ కలిసాయి అని చెప్పలేదు, ఎస్ వాల్యూ తేడా ఉందని చెప్పింది. ఆ ఎస్ వాల్యూ తేడా ఉంది అని చెబుతూనే పశువులకు సరైన ఆహారం అందకపోయినప్పుడు కూడా ఇలా ఎస్ వాల్యూలో తేడాలు ఉంటాయని స్పష్టంగా చెప్పిందే కానీ ఫలానా ఆయిల్ కలిసింది, ఫలానా మాంసం కలిసింది అని ఎక్కడా చెప్పలేదు. ఇది పూర్తిగా అబద్ధం అని ponnavolu sudhakar రెడ్డి చెప్తున్నారు. విలేకరులు ఈవో శ్యామలరావుని మీరే మొన్న గతంలో తొలుత వెజిటేబుల్ ఆయిల్ కలిసిందని చెప్పారు కదా, మరి ఇప్పుడు జంతువు కొవ్వు కలిసిందని ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పినప్పుడు ఈవో శ్యామలరావు నేను ఈ అంశం పైన మాట్లాడడానికి నిపుణుడిని కాదు అని అంటున్నారు. మరి నిపుణుడు కానప్పుడు తొలుత ఎలా మాట్లాడారు? అసలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏమైనా నిపుణుడా? మరి ఆయన ఎలా మాట్లాడుతూ ఉన్నారని కూడా ponnavolu sudhakar రెడ్డి ప్రశ్నించారు. తిరుమలలో పరీక్షలు చేసే సామ తిరుమలలో పరీక్షలు నిర్వహించే ల్యాబ్ లేదంటూ కూడా ఒక పచ్చి అబద్ధాన్ని ఈవో శ్యామలరావు దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారని కూడా ponnavolu sudhakar రెడ్డి అభ్యంతరం తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇలాగే కల్తీ జరిగిన ట్యాంకర్లు వస్తే వాటన్నింటినీ తనిఖీ చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా. నాణ్యత లేని వాటిని వెనక్కి పంపిస్తూ ఉంటాం. నాణ్యత ఉన్న నాణ్యత ఉందని నిర్ధారణ అయిన తర్వాతే లడ్డుల తయారీకి పంపిస్తామని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ టెస్టింగ్ అంతా హెడ్గా వ్యవహరించిన షర్మిష్ఠనే ఆ విషయాన్ని మీడియా ముఖంగా చెప్పారు అంటూ ఆ వీడియోను కూడా ponnavolu sudhakar రెడ్డి ప్లే చేశారు. కాబట్టి తిరుమలలో ల్యాబ్ ఇప్పటికీ ఉంది, తిరుమలలో పరీక్షించే సామర్థ్యం లేదు, ల్యాబ్ లేదనడం పూర్తిగా అవాస్తవం. ట్యాంకర్లలో నెయ్యి రాగానే తొలుత ల్యాబ్లో పరీక్షలు చేస్తారు. మూడు రకాల పరీక్షలు చేసిన తర్వాతనే ముందుకు నెయ్యిని అనుమతిస్తారు. పరీక్షల్లో అక్కడ ఫెయిల్ అయితే ఆ నెయ్యిని వెనక్కి పంపిస్తారు. ఇది తెలుగుదేశం పార్టీ హయాంలో గతంలో కూడా ఇదే నడిచింది, పద్నాలుగు సార్లు వెనక్కు పంపించారు అన్న విషయాన్ని కూడా ponnavolu sudhakar రెడ్డి గుర్తు చేశారు. సిట్టు దర్యాప్తు చేయిస్తామంటూ చంద్రబాబు నాయుడు చేసిన ప్రకటనను కూడా ఆయన తోసిపుచ్చారు. మీకు మీరు సిట్లు వేసుకుంటే నిజాలు బయటకు రావు. సిట్ అన్నది మీ ఆధ్వర్యంలో మీ కింద పనిచేసే అధికారులు చేస్తారు. ఇప్పటికే ముఖ్యమంత్రిగా మీ హోదాలో ఒక లైన్ సృష్టించేశారు, ఒక ఆరోపణ చేసేశారు. కాబట్టి దానికి భిన్నంగా సిట్ రిపోర్ట్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. కాబట్టి తప్పనిసరిగా supreme court విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలోని కమిటీ ద్వారానే ఈ నిజాలు బయటకు రావాలి, అలాంటి దర్యాప్తు జరగాల్సిందే అని ponnavolu sudhakar రెడ్డి డిమాండ్ చేశారు.